నమస్కారం అండి. ఈరోజు మనం మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మే ఎనిమిదవ తేదీ ఇరవై ఐదేళ్ల తరువాత వస్తున్న ఎంతో శక్తివంతమైన అమావాస్య మీనరాశి వారి జీవితంలో నక్క తోక తొక్కినట్లు మారిపోబోతుంది. అసలు మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు మే ఎనిమిదవ తేదీ మహాశక్తివంతమైన అమావాస్య దగ్గర నుంచి కూడా మీనరాశి వారి జాతకం ఎలా మారబోతుంది అన్న విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా అయితే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి మీనరాశి వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. పూర్వభద్ర నక్షత్రపు నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వపు రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపున మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నముగా శాస్త్రాల్లో చెప్పబడినది. మీనరాశి వారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనముతో ఆస్తులు, ధనం సంపాదించుకుంటారు. మంచి ఆశయము కొరకు, మంచివారి సాంగిత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు ఎదురు చూస్తూ ఇలాంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యముతో మంచి ఫలితాలను సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల వలన విఘాతములు కలుగుతాయి. మీనరాశి వారు ఆచార్య వ్యవహారాలు, తత్వ వేదాంత్య, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. శని సంచారంలో ఎలాంటి మార్పు లేనందున మిశ్రమ ఫలితాలు ఏర్పడనున్నాయి. సూర్యగ్రహ ప్రభావంతో పాటు పరీక్షల్లో పాల్గొనేవారు మంచి విజయాన్ని సాధించే అవకాశం ఉంది. కుజుడి ప్రభావంతో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కేతువు గురు ప్రభావంతో మీ వైవాహిక జీవితంలో ప్రశాంతతగా ఉంటుంది. రాహు ప్రభావంతో వ్యాపారంలో మంచి ఫలితాలు పొందుతారు. శుక్రుడి ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ నేపథ్యంలో మీనరాశి వారికి గ్రహాల ప్రభావంతో మంచి సానుకూల ఫలితాలే ఉన్నట్లు కనిపిస్తూ ఉన్నాయి. మీనరాశి వారికి అన్ని రంగాల్లో అద్భుతమైన ప్రయోజనాలు కలుగనున్నాయి. మీ వ్యాపార సంబంధాలలో మెరుగుపడతాయి. మీ కుటుంబ సభ్యుల కోసం జీవితంలో చాలా మంచి పనులు చేస్తారు. కొత్త ఏడాదిలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక రంగంపై ఆసక్తి పెంచుకుంటారు. భగవంతుని అనుగ్రహంతో బాగా లభిస్తుంది. శనిగ్రహ ప్రభావంతో మిశ్రమ ఫలితాలు పొందవచ్చు. విదేశాల్లో ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు మంచి ఫలితాలను పొందొచ్చు. విదేశాల్లో వ్యాపారం చేయాలనుకునేవారు సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. శని కారణంగా మీ ఖర్చు పెరగవచ్చు. కొత్త ఏడాదిలో డబ్బుకు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా డబ్బు అప్పు ఇవ్వడం మానుకోండి. పన్నెండు సంవత్సరాల తర్వాత రెండవ స్థానంలో గురుడితో కలయిక జరగనుంది. ఈ సమయంలో పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు మంచి విజయం సాధిస్తారు. ఉద్యోగాన్ని మార్చుకోవాలనుకునేవారు సమయం అనుకూలంగా ఉంటుంది. మీ శత్రువులు బలహీనంగా మారవచ్చు. మీ ఆర్జీ అజీర్ణం, కిడ్నీ సంబంధిత వ్యా వ్యాధులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండండి. పెళ్లి కాని వారు పెళ్లి చేసుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. ఐదో స్థానంలో ఉన్న కేతువు గురు ప్రభావంతో మీ వైవాహిక జీవితంలో ప్రశాంతత ఉంటుంది. స్నేహితులతో కలిసి ఏదైనా పని చేయాలనుకుంటే ఏడాది మధ్యలో ప్రారంభించుకోవాల్సి ఉంటుంది. శనిదేవుని ప్రభావం కూడా ఉంటుంది. ఈ రెండు గ్రహాల శుభయోగం వల్ల మీ రాశి వాళ్ళు శుభ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా మే నెల తర్వాత మెరుగైన ఫలితాలు వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. గురువు శని ఆశీస్సులతో కొత్త పెట్టుబడి కూడా పెట్టవచ్చు. విదేశాల్లో పనిచేసే వారికి ధన లాభం, కుటుంబ విషయంలో విజయాలు వస్తాయి. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల ఈ సమయంలో మీకు సమస్యలు ఎదురవుతాయి. ఈ కాలంలో మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. మీరు ఆర్థికంగా బలహీనంగా మారవచ్చు. కోర్టు సంబంధిత విషయాల్లో సమస్యలను ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో కుటుంబ వ్యాపార రంగాల్లో మంచి లాభాలు వస్తాయి. మార్కెట్లో పెట్టుబడి పెడితే మంచి రాబడి పొందుతారు. అయితే రాహువు సంచారం వల్ల వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి కొత్త ఏడాదిలో మీకు భాగస్వామి భావాలపై ప్రత్యేక శ్రద్ధను వహించాల్సి ఉంటుంది. ఇదే లగ్నంలో ఉండటం వల్ల శుక్రు శుక్రుడు రాహువు కలయిక జరగనుంది. ఈ పరిస్థితుల్లో ఉద్యోగాలకు కార్యాలయాల ముందు ఫలితాలు రానున్నాయి. ఫ్యాషన్, సినిమా, గ్లామర్ రంగాల్లో వ్యక్తులు ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఈ కాలంలో మీరు కొత్త అవకాశాలను పొందవచ్చు. మహిళా వ్యాపారవేత్తలు తమ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. ఈ సమయంలో కేతువు ప్రభావం వల్ల వ్యాపారాలు కొన్ని సమస్యలను ఎదుర్కో ఎదుర్కొంటారు. వ్యాపార భాగస్వామికి మీరు కొన్ని విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కేతువు ప్రారంభంలో ఆరోగ్యం పరమైన సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది.
స్నేహితులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహువు ఫోకస్ ఐదో స్థానంలో ఉండటం వల్ల ప్రేమ విషయంలో ప్రతికూల ఫలితాలు ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో వివాహం చేసుకునేవారు భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కొన్ని సమస్యల కారణంగా మీరు భాగస్వామితో విడాకులు తీసుకునే అవకాశం కూడా ఎంతైనా సరే ఉంది. మీనరాశి వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాల్లో తెలివిగా సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరికి దృష్టి పెట్టరు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి దారి తీయవచ్చు. మీనరాశికి చెందిన వారు కళలకు సంబంధించిన వృత్తుల్లో రాణిస్తారు. నృత్యం, సంగీతం, సాహిత్యం వంటి ఇతర కళారంగాల్లో వీరు ఉన్నతులుగా ఉంటారు. దయా, జాలి, గ్రహణశీలి, స్వీకరించే తత్వం గల మీనరాశికి చెందినవారు మీనరాశికి చెందిన వారితో పరిచయం ఏర్పరచుకోవటం చాలా తేలిక. అయితే వారు కాస్త పిరికివారు కావటంతో మీ నుంచి కొంత సహాయం అవసరమవుతుంది. వారికి సంబంధించిన విషయాలన్నీ అత్యంత కళా దృష్టితో రూపొందించుకుంటారు. చూసారు కదండి మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభాద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభాద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్, క్రీమ్ మరియు తెలుపు. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వల్ల చేపట్టిన పనులన్నీ వేగంగా సాగుతాయి. మీనరాశి వారికి అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు మరియు నాలుగు. అయితే ఐదు, ఆరు మాత్రం అశుభ సంఖ్యలుగా పరిగణింపబడతాయి. చూసారు కదండి మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో, వీరు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. Thank you for watching.